రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిందని, అయినా విద్యాశాఖ మంత్రిని ఇంకెప్పుడు నియమిస్తారని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు కూరెళ్ల మహేష్ కుమార్ ప్రశ్నించారు.
ఏండ్లు గడుస్తున్నా పెండింగ్ స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వ విద్యా సంస్థలు, హాస్టళ్లు, గురుకులాల్లో విద్యార్థులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదనే దౌర్భాగ్య స్థితిలో రాష్ట్రం ఉందని మండిపడ్డారు. ఫుడ్ పాయిజన్ ఘటనలు పునరావృతం అవ్వకుండా చూడటంలో సర్కార్ విఫలమైందని విమర్శలు చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగం ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, లేదంటే భవిష్యత్తులో జరిగే పరిణామాలకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని హెచ్చరించారు. తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగున మూసారాంబాగ్ నిర్వహించిన మహనీయుల జయంతి ఉత్సవాలు భారీగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్లు తక్షణమే ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో గ్రేటర్ ఇన్ఛార్జ్ ప్రవీణ్, నాయకులు యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
లేదు కాబట్టి మీరు ఏ ఎలక్షన్లకు పోతుంది కూడా మీరు ఆ వెనకాడుతున్నారు. ఈ రోజు స్థానిక ఎలక్షన్లు అయినా, మున్సిపాలిటీ ఎలక్షన్లు అయినా, ఇంకా ఏ రకమైన ఎలక్షన్లు అయినా మీరు ముందుకు రావడం లేదంటే ప్రధాన కారణం మీరు చిత్తశుద్ధితో మీరు ఇక్కడ పరిపాలన చేస్తలేరు. చిత్తశుద్ధి ఉంటే మీరు వెంటనే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ పెట్టండి. రెండు సంవత్సరాలు గడుస్తుంది. గత ప్రభుత్వంలో ఈ రకంగా ఎప్పుడు కూడా చేయలేదు. ఏ ప్రభుత్వాలు కూడా రెండు సంవత్సరాల కాలంలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ను పెట్టకుండా ఉండలేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు అంటుర్రు, మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, అనుచిత వ్యాఖ్యలు చేస్తుర్రు, మాకు అగౌరవపరుస్తున్నారు అంటున్నారు. మేము అగౌరవపరిచే విధంగా, అనుచిత వ్యాఖ్యలు చేసే విధంగా తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ లేదు. మేము నీతి నిజాయితీగా, మేము వంద శాతం ధర్మంగా మాకు దళితులకు జరుగుతున్న అన్యాయాలను మేము నిక్కచ్చగా అడుగుతున్నాం. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా మీరు వెంటనే సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఇవ్వండి. ఐదు వేలకు పైచినుకు ఫైళ్ళు ఆగిపోయినాయి. రెండు సంవత్సరాల నుంచి ఐదు వేల పైచినుకులు ఫైళ్ళు ఆగిపోయినాయి. దానివల్ల బలహీన వర్గాలైన దళితులు చాలా వేలల్ల లక్షల మందికి అన్యాయం జరుగుతుంది. మీ దగ్గర సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ ఉంచుకొని ఎంతో మందికి ప్రమోషన్లు ఆగిపోయినాయి. ఎంతో మందికి ఎంతో మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు అయినా కానీ, ఎంతో మంది హాస్టల్ విద్యార్థులకు అనేక రకాలైన వాళ్ళకి రావాల్సిన నిధులు అన్ని కూడా మీ యొక్క మా యొక్క శాఖను మీ వద్ద ఉంచుకోవడం వల్ల ఇబ్బందులు జరుగుతుంది. కాబట్టి మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే మీరు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ను, సాంఘిక శాఖ మినిస్టర్ను మీరు వెంటనే ప్రకటించాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దళితులమందరం ఏకమై పెద్ద ఎత్తున ఉద్యమించి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం మీద మేము పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని పడగొడతాను కూడా వెనుకపోవని తెలియజేస్తున్నాము. కాబట్టి ఇది ఒక మీరు డిమాండ్ను మీరు స్వీకరిస్తారా, మీరు ఏ రకంగా తీసుకుంటారో మీరు మీరే ఒకసారి ఆలోచన చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నియమించాలి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ని వెంటనే, నియమించాలి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ వెంటనే, దళితుల సమస్యలు పరిష్కరించాలి రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ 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 ఖబర్దార్. నియమించాలి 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 నియమించాలి. పరిష్కరించాలి.